హాయ్ అండి, ఇవాళ ఒక చిన్న వీడియో. chicken pox and తట్టు ఆటలమ్మ అంటారు కదా, అమ్మవారు పోసినప్పుడు మనకి బాడీ మీద చిన్నపిల్లలకు కానీ మనకు కానీ అవి వాటర్ బబుల్స్ లాగా వస్తాయన్నమాట. సో నాకు ఈ అమ్మవారు పోసి ఇవాళతో ఎయిత్ డే అనమాట. యాక్చువల్గా అమ్మవారు మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఫాల్గుణ మాసంలో స్టార్ట్ అవుతుందంట అండి. మేబీ ఫాల్గుణ మాసం కాకుండా కూడా మనం ఏదైనా కానీ ఏదైనా కొద్దిగా రాంగ్గా ఏమైనా చేసినా కానీ అప్పుడు అమ్మవారు అయితే వస్తుందని విన్నాను. సో అలా వచ్చినప్పుడు మనం ట్రీట్మెంట్ ఏం తీసుకోవాలి అంటే ఫైవ్ డేస్ వరకు స్నానం చేయకూడదు, వేడి వస్తువులు తినకూడదు, చలువ చేసే వస్తువులు ఏవైనా కానీ మజ్జిగ కానీ కళ్ళు ఇలా ఏవైనా కానీ తినే వస్తువులు ఉంటే రాగి జావ ఇలాంటివి తినొచ్చు అని విన్నాను. అయితే నాకైతే చాలా కొద్దిగా సివియర్గానే ఉన్నింది, పోసిందనమాట అమ్మవారు అయితే. సో ఫిఫ్త్ డే నేను స్నానం చేశానండి. ఫిఫ్త్ డే ఎలా చేశానంటే సాల్టు, వేపాకు, టర్మరిక్ పౌడర్ వీటినన్నిటినీ కలిపి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత బాడీకి మాత్రమే అప్లై చేసుకోవాలి. హెడ్కి మాత్రం వాటర్లో మాత్రమే వేపాకులు వేసి వాటర్ ఆ వాటర్ వేసుకోవాలి. సాల్ట్ అయితే పట్టించలేదు నేను హెడ్కి, బాడీకి మాత్రమే పూసుకున్నాను అనమాట. అలా అమ్మవారు పోసినప్పుడు మనం బ్లాంకెట్ కూడా వైట్లో ఉన్న బ్లాంకెట్లోనే పడుకోవాలని చెప్పారండి, అలానే చేశాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ యాజ్ టీస్గా నైన్త్ డే, అంటే నాకు రేపటితో నైన్త్ డే అనమాట. సో నైన్త్ డే కూడా సేమ్ అలానే స్నానం చేసుకునేసి అప్లై చేసుకునేసి వేపాకు పేస్ట్ మొత్తం బాడీకి అంతా అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత గుడికి వెళ్ళాలి. వెళ్ళేసి అమ్మవారికి అక్కడ ఇంకా శాంతి కలిగించాలి అని చెప్పేసి అమ్మవారికి మొక్కునేసి ముందు ఏదైతే మనం మిస్టేక్ చేసామో ఆ మిస్టేక్స్ ఏం లేకుండా ఉండాలని చెప్పేసి రేపటితో అమ్మవారికి నైన్త్ డే పూర్తిగా అయిపోతుంది కాబట్టి టెంకాయ కొట్టుకునేసి ఇంటికి రావాలి అంతే. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే అండి, నాకు కూడా పెద్దగా తెలీదు అమ్మవారు పోస్తే ఎలా ఉంటుందని. బట్ నాకు తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేసిన ప్రకారంగా నేను ఈ ఎయిట్ డేస్ అమ్మవారు పోసింది అని తెలియగానే ఒక వైట్ బ్లాంకెట్ ఇచ్చేసి ఒక మూల పడుకొనేసేయాలన్నమాట. సో అందుకు నేను చేశాను. అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, తెలుసుకుంటారు. పిల్లలకైనా పెద్దలకైనా ఏదైనా కానీ ఇబ్బంది కలిగినప్పుడు ఇది యూస్ఫుల్గా ఉంటుందని చేశాను.